ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి సంచలన నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా బోగస్ రేషన్ కార్డులను ఏరివేసే ప్రాసెస్ని స్టార్ట్ చేసింది. దీనికి గాను రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ సిబ్బంది చేత ఇంటింటికి తిరిగి రేషన్ కార్డుల సర్వే అనేది నిర్వహిస్తుంది. ఈ సర్వే ప్రకారం ఏవైతే బోగస్ రేషన్ కార్డులు అని తేలుతాయో వాటిని ఇమీడియట్లీ ఆన్ the స్పాట్లో క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా నిజమైన అర్హత ఉండి ఇప్పటి వరకు కార్డు పొందని వాళ్ళకి కొత్త రేషన్ కార్డుని జారీ చేయడం జరుగుతుంది. అయితే ఈ ప్రాసెస్లో మనం గుర్తుపెట్టుకోవాల్సిన రెండు ముఖ్య విషయాలు ఒకటి ఉన్నాయి. ఇప్పటికీ రేషన్ కార్డు ఉన్నవాళ్ళు లేక కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకున్న వాళ్ళు వీళ్ళిద్దరు కూడా ఖచ్చితంగా ఈ కేవైసీ చేయించుకోవాల్సిందే. ఈ కేవైసీ అంటే ఎలక్ట్రానిక్ నో your self. ఈ కేవైసీ ఎక్కడ చేస్తారు, దానికి కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అనేది ఇక్కడ మీకు చెప్తాను. ఈ కేవైసీ అనేది మన సచివాలయంలో చేస్తారు. మన సచివాలయంలో ఈ కేవైసీ అనేది మనం చేయించుకోవచ్చు. దానికి కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే మీ ఆధార్ కార్డ్, అలాగే మీ బ్యాంక్ అకౌంట్ పాస్బుక్, ఈ రెండింటితో పాటు యాక్టివ్ మొబైల్ నెంబర్ అనేది కావాలి. ఈ మూడిటితో మీరు గనక సచివాలయానికి వెళ్ళినట్లయితే సచివాలయ సిబ్బంది ఈ కేవైసీ అనేది చేస్తారు. ఈ కేవైసీ అయితేనే మీకు కొత్త రేషన్ కార్డ్స్ అనేవి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ కొత్త రేషన్ కార్డ్స్ని స్మార్ట్ రేషన్ కార్డ్ అంటాం. దీని మీద మనకి QR code కూడా ముద్రించి ఉంటుంది. ఈ కొత్త రేషన్ కార్డ్స్ అనేవి మనకు జూలై 15th అంటే జూలై సెకండ్ వీక్ నుంచి సచివాలయ సిబ్బంది చేత రాష్ట్ర ప్రభుత్వం డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. సో కాబట్టి ఈ కొత్త రేషన్ కార్డు అంటే ఆల్రెడీ మీకు రేషన్ కార్డు ఉన్నా లేక మీరు రీసెంట్గా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్నా ఏ వర్గానికి చెందిన వారైనప్పటికీ కూడా ఖచ్చితంగా మీరు ఈ కేవైసీ చేయించుకోవాల్సిందే. ఈ కేవైసీ అనేది చేయించుకోకపోతే మీకు కొత్త రేషన్ కార్డు అనేది రాదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నెల చివరిలో ఆన్లైన్ ఒక పోర్టల్ని తీసుకురాబోతుంది. ఈ పోర్టల్ ద్వారా మన కార్డు సేఫా లేక మన కార్డు బోగస్ జాబితాలోకి వెళ్ళిపోయిందా అనే చెక్ చేసుకునేటటువంటి అవకాశం కల్పిస్తుంది. సో ఈ ఏదైతే వెబ్సైట్ యొక్క పోర్టల్ ఉందో ఇది మనకి last week of the June మంత్లోకి అందుబాటులోకి రాబోతుంది. అంటే జూన్ 29, 30 కల్లా అందుబాటులోకి రాబోతుంది. దానికన్నా ముందు మనం ఏం చేయాలి అంటే మన రేషన్ కార్డుకి సంబంధించి మనం ఖచ్చితంగా ఈ కేవైసీ అనేది చేయించుకోవాలి. ఈ కేవైసీ అనేది చేయించుకోకపోతే మనకు కొత్త డిజిటల్ QR కోడ్తో ఉన్నటువంటి రేషన్ కార్డ్స్ మనకి రావు. మన కొత్త రేషన్ కార్డు రాకపోతే ఆ మన రేషన్ కార్డు డియాక్టివేట్ అయిపోతుంది. కాబట్టి ఎవరికైతే రేషన్ కార్డ్స్ ఉన్నాయో, ఎవరైతే రేషన్ కార్డుకి అప్లై చేసుకున్నారో ఒకసారి మీరు ఈ కేవైసీ చేయించుకున్నారో లేదో వెరిఫై చేసుకోండి. ఈ కేవైసీ కనుక చేయించుకోకపోతే ఇమీడియట్లీగా మీ సచివాలయానికి వెళ్ళి ఈ కేవైసీ అనేది చేయించుకోండి. ఇది వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ అనేది మీకు చాలా చిన్న విషయం, కానీ అది నాకు చాలా పెద్ద మ్యాటర్. దయచేసి ఒక లైక్ చేయండి.